Welcome to bhooloka swargam. ఈరోజు నేను ఈ డే బ్లూమింగ్ బ్రహ్మకమలాలు ఉంటాయి కదా, పొద్దున్న పూస్తాయి అన్నమాట. ఇవి చిన్నగా ఉంటాయి మొక్కలు కూడా, పువ్వుల సైజ్ కూడా చిన్నగా ఉంటాయి చిన్న బ్రహ్మకమలాలు. ఇవి నాలుగు కలర్స్ మొక్కల్ని నేను కొమ్మలతో పెట్టాను. వాటన్నిటిని రీపోటింగ్ చేస్తున్నాను అనమాట. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నేను నాలుగు రంగుల ఈ బ్రహ్మకమలం ఆకుల్ని నాలుగు ఈ చిన్న పాట్లో పెట్టాను. ఇవి సక్కులెంట్ పాట్స్ అన్నమాట. చిన్న చిన్న ఆకులే కదా అనేసి చిన్న దాంట్లో పెట్టాను. చూడండి, ఇందులో అయితే పిచ్చి మొక్కలు కూడా వచ్చేసాయి, తోటకూర మొక్కలు, నేల ఉసిరి మొక్కలు అవిను. వాటిని తీసేస్తున్నాను, లేదంటే మనకి అవి తీయడానికి ఇబ్బంది అయిపోతాయి, ఆ లోపల ఉన్న ఈ బ్రహ్మకమలం మొక్కలు తీయడానికి ఇబ్బంది అయిపోతాయి అనేసి ఫస్ట్ వాటిని తీసేస్తున్నాను. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక దాంట్లో మాత్రం ఒక ఆకు వచ్చింది అంతే. దీంట్లో చూడండి ప్రతిదానికి ఎన్ని కొమ్మలు వచ్చేసాయో. ఇంగో ఇదే ఒక్క ఆకే ఉంది, ఎందుకంటే దీంట్లో కూడా ఎక్కువ ఆకులే గుచ్చాను కానీ పిల్లి తొక్కేసింది, దీ దీన్ని పాడేసి ఈ ఆకులన్నిటిని తొక్కేసింది, అందుకనేసి ఆకులు ఇదొక్కటే మిగిలింది. ఇవి కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను అన్నిటిలో ఒక్కొక్కటే గుచ్చాను. పైకి చూడండి ప్రతిదానికి చిగుర్లు వచ్చేసి చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవన్నీ నేను వేయడానికి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, మనం నర్సరీ నుంచి మొక్కలు కొనుక్కున్నప్పుడు వచ్చినవి, నేను వాటిని దాచిపెడతాను అన్నమాట మొక్కలు తీసేశాక. అందులో మట్ మళ్ళీ మనం మట్టి ఫిల్ చేసుకుని చిన్న మొక్కలు ఏమన్నా వేసుకోవచ్చు కదా, అందులో వీటిని వేద్దామనేసి నేను అనుకుంటున్నాను. ఇలా ఈ నర్సరీ బ్యాగ్స్లోకి మట్టి నింపాను. కొన్ని బాగా చిరిగిపోయినాయి అనుకోండి, పైన కింద కాదు అందుకే వేసాను మట్టి, ఇలా పైనే చిరిగింది అందుకనే వేసాను. ఎలాగో మళ్ళీ ఒక రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ రీపాటింగ్ చేయాలి ఇంకొంచెం పెద్ద అయ్యాక, అందుకనేసి ఇందులోకి వేస్తాను నేను. ప్రతిదీ మట్టి కలిపేసి పెట్టేసుకున్నాను. ఎక్కువ కోకోపీట్ వేయకూడదు, ఎందుకంటే వీటికి ఎక్కువ మాయిశ్చర్ ఉండకూడదు, చెమ్మ ఎక్కువ ఉండకూడదు, అందుకనేసి. ఇప్పుడు నేను నీళ్ళు తీసుకుని ఒక మగ్లోకి అందులోకి ఈ పాట్ని అలా పెట్టి కాసేపు ఉంచుతున్నాను, ఎందుకంటే అప్పుడు మట్టి లూజ్ అవుతుంది కదా. నేను ఈ నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలను కూడా అలానే చేస్తాను, అప్పుడే మొక్క ఈజీగా వచ్చేస్తుంది. నాకు కవర్స్ నీట్గా వస్తాయి. కవర్స్ని మొత్తం చింపక్కర్ లేకుండా ఈజీగా రావాలంటే ఏం చేయాలంటే, ఇలానే ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, అలానే బకెట్లో పెడతాను. మరి అది పెద్ద కవర్స్ ఉంటాయి కదా, బకెట్లో పెట్టి అప్పుడు మొక్కని లాగామనుకోండి, కింద పట్టుకుని కవర్ని లాగితే ఈజీగా కవర్ వచ్చేస్తుంది, మట్టి ఏమీ డిస్టర్బ్ అవ్వకుండా.
ఇప్పుడు చూడండి, నేను ఇలా నీళ్ళల్లోంచి పెట్టి తీసాను కదా ఈ పాట్ని. మట్టి లూజ్ అవుతుంది కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తాయి వేర్లు, అది గట్టిగా పట్టేసుకో, లూజ్ అవుతుంది కదా మట్టి. లేదంటే ఈ ఆకులు ఊరికే విరిగిపోతాయి అన్నమాట అల్పంగా ఉంటే. అదే నీళ్ళు వేసి ఇలా నానబెట్టామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, దీనికి వేర్లు బాగా ఫామ్ అయ్యాయి కదా, పైన అయితే చిగుర్లు కూడా రెండు వచ్చాయి, మళ్ళీ రెండు ఆకులు. ఇలాగే ఈ మట్టిలో కన్నం ఇలా వేలుతో తీసి పెట్టేసి లైట్గానే అదిమాను, ఎందుకంటే గట్టిగా అన్నా విరిగిపోతే ఇవి చాలా అల్పం ఈ ఆకులు. నేను ఒక్కొక్క కలర్ దాన్ని ఒక్కొక్క దాంట్లో గుచ్చాను అన్నీ కలిపి. ఇప్పుడు ఈ నాలుగు దాంట్లో నాలుగు కలర్స్ ఉన్నాయి, కానీ ఏమేం కలర్ ఏంటో నాకైతే గుర్తులేదు, అంటే మార్క్ చేయలేదన్నమాట. వైట్ ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది, మళ్ళీ red and white double shade ఒకటి ఉంటుంది, అండ్ గోల్డ్ కలర్ ఒకటి ఉంటుంది మరి. కానీ ఈ అన్నిట్లో ఏ కలర్స్ ఏంటో పువ్వులు పూస్తేనే కానీ తెలియదు అనమాట. వీటిని కొమ్మలతో పెట్టడం చాలా ఈజీ. నేను వీడియో కూడా చేశాను, ఒకవేళ మీరు చూడకపోతే ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. జస్ట్ ఆకుని తీసి ఇలా మట్టిలో గుచ్చేసాను అంతే, అవే వేర్లు వచ్చేసాయి. కాకపోతే మట్టి లూజ్గా ఉండాలి, కొమ్మలు గుచ్చిన వెంటనే మాత్రం ఎండలో పెట్టేయకూడదు, కొంచెం నీడలో పెట్టాలి. నేను షేడ్ నెట్లో పెట్టాను, నేను ఒక సైడ్ షేడ్ నెట్ వేయించాను మెట్ల పైన, దాని కింద పెట్టేశాను అంతే. రోజు రోజు కూడా కాదు, ఒక రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వేసేదాన్ని. రోజు వేసేసిన ఆకులు కుళ్ళిపోతాయి, బాగా చెమ్ముంటే ఆకులు కుళ్ళిపోతాయి. ఇవి బాగా అల్పమని చెప్పాను కదా, కుళ్ళిపోతాయి, అందుకనేసి రోజు కూడా నీళ్ళు వేయకూడదు. ఇలా ఒక కలర్ అన్నిటిని ఒక దాంట్లో గుచ్చేసాను. చూడండి, ప్రతి దానికి ఇలా ఒక ఆకు వచ్చేసింది. నేను ఒక్క సింగిల్ ఆకే గుచ్చాను, కావాలంటే నేను వీడియో పెడతాను కదా చూడండి, అందులో ఒక్క ఆకే గుచ్చాను. ఇప్పుడు ఇంకొకటి కూడా గుచ్చేస్తాను. ఈ కవర్ చూడండి, ఇదైతే మొత్తం చిరిగిపోయింది, బాగా పైన చిరిగింది కదా అనేసి ఇంక ఇందులో వేసేస్తున్నాను. ఎలాగో రెండు మూడు నెలల తర్వాత మార్చేస్తాను కదా అనేసి ఇంకా ఈ కవర్స్లో వేసేస్తున్నాను అనమాట. దీన్ని కూడా ఇలానే చూడండి, నీళ్ళల్లో పెట్టి ఇలా తీసామనుకోండి మట్టి లూజ్ అవుతుంది, మొక్కలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట, మొక్కలు విరగకుండా, అండ్ వేర్లు కూడా అంతలా డిస్టర్బ్ అవ్వవు. అదే మట్టి గట్టిగా ఉందనుకోండి ఈ ఆకు విరిగిపోతుంది, లేదంటే కింద వేర్లు కూడా మనకి కట్ అయిపోతాయి బయటకు వచ్చేసరికి. అది చూసారా, నేను ఇప్పుడు తీసి నాకు ఎంత చిన్నది గుచ్చానో దానికి కూడా చిన్న చిన్న వేర్లు ఉన్నాయి. ఈ brahmakamalam ఏంటంటే చిన్న ఆకు గుచ్చినా సరే దానికి వేర్లు వచ్చేస్తాయి. ఆకు ఫుల్ ఆకు కూడా అక్కర్లేదు, ఒక ఆకు విరిగిపోయింది అనుకోండి, విరిగిపోయిన చిన్న ముక్కు గుచ్చేసినా వేర్లు వచ్చేస్తాయి. నేను ఫస్ట్ గుచ్చిన ఆకు అలానే చూసారా ఎంత చిన్నది ఉందో, దానికి కూడా వేర్లు వచ్చేసాయి. ప్రతి దానికి పైన చూడండి రెండేసి చిగుర్లు వచ్చేస్తున్నాయి. ప్రతిదీ బ్రతికేసింది నేను పెట్టిన ప్రతి ఆకు. కాకపోతే ఒక్క ఆకు ఉన్నది చూసారు కదా, అది పిల్లి తొక్కేయడం వల్ల అలా పోయింది, కానీ లేదంటే అందులో కూడా నేను పెట్టిన ఆకులన్నీ బ్రతికేసావే. పిల్లి బాగా డ్యామేజ్ చేసేసింది దాన్ని.
లేదంటే అవి కూడా బ్రతికేసేవే. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరన్నా ఎవరి దగ్గర ఉన్నాయనుకోండి, ఒక చిన్న ఆకుముక్క తెచ్చుకోండి అంతే, ఈజీగా వచ్చేస్తాయి. చిన్న ఆకు నేను చూసారు కదా, చిన్న చిన్నవే గుచ్చాను, చిన్న చిన్న కొమ్మలు గుచ్చాను, ఆకులు గుచ్చాను అంతే. ఆకుల నుంచే వీటిని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు ఈ బ్రహ్మకమలాన్ని. పెద్ద బ్రహ్మకమలం అన్నా అంతే, చిన్న బ్రహ్మకమలం అన్నా అంతే. బ్రహ్మకమలంలో ఆకులతోనే మనం పెంచుకోవచ్చు. ఇవి చలికాలంలో పోస్తాయి కదా, మళ్ళీ నెక్స్ట్ చలికాలం వచ్చేసరికి ఇవన్నీ మొక్కలు మనకి బాగా పెరిగిపోయి బోల్డ్ puvvulu బోల్డ్ మొక్కలు వచ్చేస్తాయి. నేను చెప్పాను కదా చిన్న ఆకు గుచ్చిన వస్తుందని, చూడండి చాలా చిన్న ఆకు ముక్కి మధ్యలో ఆకు గుచ్చాను, దానికైతే పక్క నుంచి చూసారా రెండు ఆకులు వచ్చేసాయి, చిన్న చిన్న ఆకులు అండ్ వేర్లు కూడా వచ్చేసాయి. అంత చిన్న ఆకు గుచ్చినా సరే బ్రతికేస్తుంది బ్రహ్మకమలం. పైగా ఈ వెరైటీ పొద్దున్న పోస్తుంది అన్నమాట. ఫ్లవర్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. నార్మల్గా బ్రహ్మకమలాలు నైట్ పోస్తాయి కదా, ఇవైతే పొద్దున్న పోస్తాయి, చాలా అందంగా ఉంటాయి ఇవైతే. ఇది చూడండి ఇంకొక చిన్న ఆకు, దానికి కూడా వేర్లు చూసారు ఎంత బాగా వచ్చాయో. చాలా చిన్న ఆకు ముక్క గుచ్చాను అంతే, అంత చిన్నది గుచ్చినా సరే దానికి వేర్లు వచ్చేసాయి. దీన్ని చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. నేను వీటిని పెట్టినప్పుడు వీడియో తీసాను అనమాట, ఇవి నేను ఎలా కొమ్మలతో గుచ్చాను అనేసి. మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉంటే తెచ్చుకొని కొమ్మలు పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. చూసారా ఇందులో అన్నీ గుచ్చేసాను, ఇంకా రెండు ఉన్నాయి, వాటిని కూడా గుచ్చేద్దాము. ఇది చెప్పాను కదా కలర్ అయితే గుర్తులేదు, అన్నీ ఒకే సేమ్ పాట్స్లో పెట్టాను, పైగా మార్క్ చేయలేదు కాబట్టి కలర్స్ గుర్తులేవు. కానీ ఇవైతే ఫోర్ డిఫరెంట్ కలర్స్ని ఫోర్ డిఫరెంట్ పాట్స్లో పెట్టాను. చూడండి వీటి ఆకులు అయితే ఎంత పెద్ద పెద్దగా వచ్చేసాయి. పైన కిందేమో చిన్న కొమ్మలే గుచ్చాను, పైన అయితే ఇవన్నీ చిగుర్లు వచ్చేసాయి. ప్రతిదానికి వేర్లు అయితే వచ్చేసాయి, చాలా బాగా నాటుకుని ఒక్కటి కూడా పోలేదు, ప్రతి దానికి వేర్లు వచ్చేసి ప్రతిదీ బ్రతికింది. ఇవి ఇలా కొమ్మలతో పెట్టడం ఇవే ఫస్ట్ టైం అన్నమాట బ్రహ్మకమలం మొక్కల్ని. నేనైతే ఫస్ట్ ఈ నాలుగు కలర్స్ని కొన్నాను. కొన్నాక నా దగ్గర ఉన్న మొక్కల్నే ఆకులు తీసి పెట్టాను అనమాట. అప్పుడు మనకి బోల్డ్ మొక్కలు అవుతాయి కదా, ఇవి కొంచెం కాస్ట్లీ అందుకనేసి అన్ని మొక్కలు కొనలేం కదా. ఇప్పుడు చూడండి బోల్డ్ మొక్కలు అయిపోతాయి నెక్స్ట్ ఇయర్కి. గుచ్చిన ఒక్కొక్క ఆకు బాగా డెవలప్ అయ్యి చాలా puvvulu పోస్తుంది కదా, ఇదే పెద్ద మొక్క అయిపోద్ది. దీని నుంచి ఇంకా మనం చాలా మొక్కల్ని మనం డెవలప్ చేసుకోవచ్చు. దీనికి చూడండి ఇంకో పైనుంచి కూడా వేర్లు వచ్చేస్తున్నాయి కదా, కింద నుంచి వేర్లు వచ్చేసాయి, పైనుంచి వేర్లు వచ్చేసాయి. దీనికి అలాగే ఆకు ఆకు నుంచి వేరు వచ్చేస్తుంది, అందుకనేసి ఆకులు ఇలా గుచ్చితే అలా బ్రతికేస్తుంది బ్రహ్మకమలం మొక్క.
వీటికి నీళ్ళు ఎక్కువ వేసేయకూడదు. నీళ్ళు ఎక్కువ వేసేస్తే వేర్లు కుళ్ళిపోయి, పైగా పైన మొక్క కూడా చాలా అల్పంగా ఉంటుంది కదా, ఆకులే కదా, అది కూడా కాండం కూడా జాయిగా కింద నుంచి కుళ్ళిపోయి మొత్తం చచ్చిపోతుంది. అందుకనేసి ఎక్కువ నీళ్ళు వేయకూడదు. కొంతమందికి అలానే అవుతుంది. నన్ను అడిగారనమాట, కొని తెచ్చి వేసాం కానీ మొక్క చచ్చిపోయింది అనేసి. ఎందుకంటే నార్మల్ మొక్కలకి వేసినట్టు వీటికి రోజు నీళ్ళు వేయనవసరం లేదు. తడుంటే ఆ రోజు నీళ్ళు వేయడం మానేయాలి. మ్యాక్సిమం రెండు మూడు రోజులకు ఒకసారి కొన్ని కొన్ని నీళ్ళు వేస్తే సరిపోద్ది. అండ్ మట్టిలో కూడా కోకోపీట్ ఎక్కువ వేయకూడదు. నీళ్ళు ఎక్కువ నిలవ ఉండిపోతాయి కదా కోకోపీట్ ఎక్కువ వేయడం వల్ల, మట్టిలో ఎక్కువ మాయిశ్చర్ ఉండిపోవడం వల్ల కూడా ఇవి చచ్చిపోతాయి. అందుకనేసి ఎక్కువ కోకోపీట్ వేయకూడదు. చూసారా, నేను పెట్టిన దాంట్లో ఒక్క ఆకు కూడా పోలేదు, ప్రతిదీ బతికేసింది. ఈ ఆకు అయితే చూడండి, ఆల్రెడీ ఆకు చాలా చిన్న మొక్క విరిగిపోతేను దాన్ని గుచ్చాను, ఆ చివరి టిప్ నుంచి వేర్లు వచ్చేసాయి, అంత చిన్న ఆకు కూడా. ఈ మొక్కలు చచ్చిపోవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే వీటికి ఎండ ఎక్కువ తగలేకూడదు. ఎండ ఎక్కువ తగిలే ప్రాంతంలో పెట్టినా సరే ఇవి చచ్చిపోతాయి. అందుకనేసి తక్కువ ఎండ తగిలే ప్రాంతంలోనే పెట్టాలి వీటిని. అండ్ చెప్పాను కదా, నీళ్ళు కూడా ఎక్కువ వేసేయకూడదు. ఇదే లాస్ట్ మొక్క అండ్ ఒక్క ఆకే ఉన్న మొక్క అనమాట. అందుకనేసి చిన్న కవర్ తీసుకున్నాను, ఇంకొక ఆకే ఉంది కదా ఇది అనేసి. చూడండి అసలు పిల్లి ఎంతలా డ్యామేజ్ చేసేసిందో. ఇందులో కూడా నేను చాలా ఆకులు గుచ్చాను. తొక్కేసి పిల్లి ఈ కుండిని కింద పాడేసి మొత్తం తొక్కేసి ఆకుల్ని పాడు చేసేసింది. అందుకనేసి ఒక్క ఆకే ఉంది. అసలు ఈ ఒక్క ఆకు కూడా బ్రతుకుతుందా బతకదా అనేసి అనుకున్నాను, కానీ బ్రతికేసింది లక్కీలీ. నేను ఈ చిన్న బ్రహ్మకమలం మొక్కలు కొన్నాను కదా, కొన్నాక దానికి ఉన్న ఆకులన్నీ పీకేసాను అనమాట. ఒక నాలుగైదు ఆకులు ఉంచి మిగిలిన ఆకులన్నీ ఇలా తీసేసి అన్నీ ఇలా గుచ్చేసాను. చూడండి, ఇవన్నీ చాలా మొక్కలు అయిపోతాయి కదా, నెక్స్ట్ ఇయర్కి ఇవన్నీ పెద్దవైపోయి పువ్వులు పూసేస్తాయి. ఇలా ప్రతిదానికి నీళ్ళు చల్లేసి షేడ్లో పెట్టేయాలి, ఎండలో అయితే పెట్టకూడదు వీటిని. మరి ఇప్పుడే కదా గుచ్చాము అందుకో. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.